మహాశివరాత్రి సందర్భంగా రెండు వేల ఇరవై నాలుగు మార్చ్ ముప్పై ఒకటి వరకు ఏపీ, తెలంగాణ, మహారాష్ట్ర, కర్ణాటక, తమిళనాడు ఎక్కడ రైతులు తీసుకున్నా, ఒకవేళ అడ్వాన్స్ బుక్ చేసుకొని వచ్చే నెలలో తీసుకోవాలనుకున్న, ఏప్రిల్లో తీసుకోవాలనుకున్న రైతులకు కూడా నేను ఇదేం చేస్తాను, free delivery, free delivery.
Free delivery. రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic, నేను మీ శివకుమార్. ఈ రోజు అయితే మనం వచ్చేసి నల్గొండ జిల్లా, నల్గొండ పట్టణం, నల్గొండ కేంద్రంలో ఉన్నాము. ఈ రోజు మనం వచ్చేసి Vpr agro industries లో ఉన్నాము. ఇక్కడ మన వెనకాల కనిపిస్తుంది వచ్చేసి Tractor ఆపరేటెడ్ కి సంబంధించిన డిస్క్ రోటావేటర్స్ అని చెప్పుకోవచ్చు. దీన్ని మన రెండు తెలుగు రాష్ట్రాల్లో Vpr agro industries వాళ్ళు అందుబాటులోకి తీసుకొచ్చారు. గత రెండు సంవత్సరాల నుంచి ఈ డిస్క్ రోటావేటర్ల పేరు ప్రతి రైతు నోట వినబడుతుంది. కానీ ఇప్పుడు మాత్రం నెంబర్ వన్ క్వాలిటీ, అదేవిధంగా తక్కువ ధరలో రైతులకు ఒరిజినల్ క్వాలిటీ ఐరన్ ని వాడి డిస్క్ రోటావేటర్లు అనేటివి అందుబాటులోకి తీసుకొచ్చింది Vpr agro industries వాళ్ళు. పండించడానికన్నా ముందు నేలను దుక్కి దున్ని తయారు చేసుకోవడానికి రైతులు అనేక రకాల రోటావేటర్లు వాడుతూ ఉంటారు, అదేవిధంగా కల్టివేటర్లు వాడుతూ ఉంటారు. అదే విధంగా ఇప్పుడు ఈ డిస్క్ రోటావేటర్ అందుబాటులోకి వచ్చి భూమిని లోతుగా దుక్కి దున్ని విత్తనాలు పెట్టుకోవడానికి సులువుగా తయారు చేస్తుంది ఈ యొక్క డిస్క్ రోటావేటర్. మరి ఇందులో రకరకాల సైజులు అందుబాటులో ఉన్నాయని చెప్తున్నారు ప్రశాంత్ రెడ్డి గారు. ఎన్ని రకాల సైజులు ఉన్నాయి, వీటి యొక్క ధరలు ఏంది, దీని యొక్క క్వాలిటీ ఏంది, అసలు పూర్తి విషయాలు అయితే మనతో పాటు ఉన్నటువంటి Vpr agro industries సంబంధించినటువంటి ప్రశాంత్ రెడ్డి గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు మొదటిసారి మన ఛానల్ చూస్తున్న రైతు సోదరులు, వ్యవసాయ ప్రేమికులు శివ అగ్రికి సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే ప్రశాంత్ రెడ్డి గారు.
నమస్తే.
మనకి చాలా మంది రైతులకి ఏంటంటే రోటావేటర్లు అంటే తెలుసు, బ్లేడ్స్ ఉంటాయి, నడుస్తుంటది, కల్టివేటర్లు అంటే తెలుసు.
అవును అవును.
అసలు డిస్క్ రోటావేటర్లు అంటే ఏం సార్, ఇది ఏంది, ఎప్పటి నుంచి వచ్చిందా, ఏది దీని స్పెషాలిటీ ఏంది డిస్క్ రోటావేటర్లు అంటే?
దీని స్పెషాలిటీ ఏంటంటే సార్, ఇప్పుడు మార్కెట్లో మనకు వచ్చేసి రకరకాల ఉన్నాయి సెక్షన్లలో, రోటవేటర్ల చిన్న పెద్ద అని రకరకాలు ఉన్నాయి.
అవును.
దీనివల్ల మనకు స్పెషాలిటీ ఏంటంటే రోటవేటర్ కంటే తక్కువ లోడ్ పడుతుంది. రోటవేటర్ వేసినప్పుడు ఐదు లీటర్ డీజిల్ తాగితే, డిస్క్ రోటవేటర్ వేసినప్పుడు మూడు లీటర్ డీజిలే తాగుతుంది. రైతుకైనా సరే వ్యవసాయం చేసే ప్రతి ఒక్కరికి దున్నకముల లోతు ద్వారా ఎక్కువ కటింగ్ అయ్యి మట్టి అనేది తిరగబడి విత్తనం మొలక పెట్టినప్పుడు కూడా అనేది ఆ మొలక పైకి ఎదిగేటప్పుడు దశలో కూడా అనేది బరువు పడకుండా ఉంటది.
ఓకే.
ప్లస్ ఇంకొకటి ఏంటి, Tractor దున్నే ఏదైతే ఓనర్స్ ఉంటారో వాళ్ళకి ఐదు లీటర్ల డీజిల్ తాగినప్పుడు ఆ ఎక్కువ ఖర్చు అవుతుంది.
అవును,
అదే దీని ద్వారా రూట్ ఈ డిస్క్ రోటవేటర్ వేస్తే ఏమవుతుంది అంటే మూడు లీటర్ డీజిల్ వరకే మనకు తక్కువ ఖర్చు అవుతుంది, మనకు చాలా బెనిఫిట్ ఉంటుంది.
తక్కువ ఖర్చు అయిపోతుంది. దీనివల్ల రైతులకు బెనిఫిట్ అన్నట్టు. ప్లస్ ఇది లోతు ఎక్కువ పోతుంది.
లోతు ఎక్కువ.
రోటావేటర్లు ఏంటంటే పైన పైన పోతాయి.
రోటవేటర్లు వచ్చేసి ఐదు, ఐదున్నర, మాక్సిమం ఐదు ఇంచుల వరకే కటింగ్ అవుతుంది, ఎంత పెద్ద ల్యాండ్ అయినా.
అవును,
ఇప్పుడు దీన్ని ఏంటంటే దాదాపు ఆరు ఇంచుల నుంచి, ఫస్ట్ స్టార్టింగ్ ఆరు ఇంచుల నుంచి లోతు ఎనిమిది, పది, పన్నెండు, ఆ పదును బట్టి ల్యాండ్ కటింగ్ అనేది ఎక్కువ అవుతుంటది.
లోతు. ఓకే. ఒక చాలా మంది మన వీడియోస్ ఒక రై ఒక రైతులకి ఏంటంటే ఒక డౌట్ వస్తుంది, రోటావేటర్లు భూమిలో నడుస్తున్నప్పుడు నేను రాళ్ళు వచ్చినాయి అనుకో, బ్లేడ్లు ఇరిగిపోతాయి, మరి పల్లాలు ఉంటాయి కదా, దీనికి ఎట్లా ఇవేమో ఎట్లా ఇరిగిపోయే అవకాశం ఉంటుందా?
సార్ ఇది వచ్చేసి లోకల్ కంపెనీ కాదు రోటవేటరు, లోకల్ పెంకులు కూడా మన దగ్గర ఉండవు. ఇది మన దగ్గర వచ్చేసి బోరాన్ స్టీల్. రైతులు చాలా వరకు గూగుల్ అయినా సరే ఎక్కడైనా సరే బోరాన్ స్టీల్ అంటే దాదాపు అన్నిటికంటే పెద్ద ఐరన్ వాడడం అనేది మనం ఆ పెంకులు ఇస్తాం.
ఓకే.
దాదాపు మ్యాక్సిమమ్ రాయి వచ్చినా దాని మీద గీసుకెళ్ళి దా వెళ్ళిపోతే తప్పించి పెంకులు పడవడము, షాఫ్ట్లు ఇరిగిపోవడము అలాంటి ప్రాబ్లం అయితే వంద కొంత శాతం ఏది ఉండదు సార్.
ఈ పెంకలు వంకలుగా పోవడం అట్లా ఇలాంటి సమస్య ఉండదు అన్నట్టు.
అట్లా సమస్య ఉంది,
దాని మీద రాసుకొని పోతుంది కానీ పెంకలకి ఏం కాదు అన్నట్టు.
ఏం కాదు.
ఓకే, ఇప్పుడు ఎన్ని రకాల సైజులలో అందుబాటులో ఉంటాయి మన దగ్గర?
ఇప్పుడు మన దగ్గర ఇందులో వచ్చేసి ఫైవ్ రో ఉంటుంది, అంటే ఐదు పెంకులది, ఫైవ్ రోస్ ఐదు పెంకులు.
ఫైవ్ రోస్ ఐదు పెంకులు.
సెవెన్ రో ఇది ఐదున్నర ఫీట్ల వరకు ఉంటుంది, ఐదు నుంచి ఐదున్నర వరకు ఉంటుంది,
ఎంత పొడవు ఉంటుంది? ఐదున్నర ఐదు నుంచి ఐదున్నర ఫీట్లు ఉన్నటువంటి డిస్క్ రోటర్కి ఏమో ఐదు పల్లెలు ఉంటాయి.
ఐదు పల్లెలు ఉంటాయి. ఏడు పల్లెలు వచ్చేసిందేమో సిక్స్ అండ్ హాఫ్ ఫీట్ ఉంటుంది, ఆరు ఆరు నుంచి ఆరు ఫీట్లన్నర ఉంటుంది. తొమ్మిది వచ్చేసి ఒక ఎనిమిది ఫీట్ల వరకు ఉంటుంది. ఈ మూడు ఈ మూడు రకాలనేది అందుబాటులో ఉన్నాయి, మూడు కేటగిరీస్లో ఉన్నాయి.
అంటే మూడు కేటగిరీలలో ఉన్నాయి అన్నట్టు. ఐదు ఆరు తొమ్మిది, ఐదు ఏడు తొమ్మిది మూడు కేటగిరీలలో Disc Rotavator అనేటివి ఉన్నాయి.
ఐదు ఏడు తొమ్మిది ఉన్నాయి.
ఓకే, వీటి ధరలు ఏ విధంగా ఉన్నాయి మరి?
ఇప్పుడు మనకు ఫైవ్ రో వచ్చేసి లక్ష ముప్పై వేలు, సెవెన్ రో వచ్చేసి లక్ష ముప్పై ఐదు వేలు, మనకు నైన్ రో వచ్చేసి లక్ష నలభై ఐదు వేలు నలభై ఐదు వేలు.
లక్ష నలభై ఐదు వేలు. ఓకే, ఈ విధంగా మీరు తీసుకొచ్చారు అన్నట్టు.
ఈ మూడు మోడల్స్లో మన దగ్గర ఉన్నాయి.
ఇప్పుడు ఈ పల్లాలు ఉంటాయి కదా, వీటిని అడ్జస్ట్ చేసుకోవచ్చా, ఇప్పుకొని మళ్ళీ పెట్టుకోవచ్చా?
పల్లాల అడ్జస్ట్మెంట్ అంటే ఏమి ఉండదు సార్ దీనికి. పర్ఫెక్ట్ మనకు ల్యాండ్ దున్నినప్పుడు ఎంతవరకు కటింగ్ అయ్యి పెంకకు మాత్రం ఎంతవరకు అయితే పర్ఫెక్ట్ భూమి లేసి మళ్ళీ రివర్స్ పడుతూ ఒక సిస్టమ్ మీద మనకు మెజర్మెంట్స్ చూసి మాత్రమే అదే పర్ఫెక్ట్ గా మనము డిజైనింగ్ చేయడం జరుగుతుంది సార్, అంతే.
అంతేగాని వచ్చిన దాన్ని మాత్రం అడ్జస్ట్మెంట్ ఇప్పడం
అడ్జస్ట్మెంట్ ఏది ఉండదు. ఇంకొకటి ఏంటంటే సార్, తెలియని వాళ్ళకి చేతితో వెల్డింగ్ కొడతారు, అది అటు ఇటు ఇరిగిపోయింది అనుకుంటారు. వంద కొంత శాతం చెప్తున్నారు సార్, మనం ఇచ్చే అంబికా కంపెనీ రోటావేటర్లు వచ్చేసి చేతితో వెల్డింగ్ ఉండదు. మొత్తం ఒక మిషన్ మీద మనం ఏదైనా మెజర్మెంట్ తీసి పెడితే సిస్టంలో ఆటోమేటిక్ అదే అనేది సిస్టమే వెల్డింగ్ చేసేస్తుంది,
సిస్టమే వెల్డింగ్ చేస్తుంది కానీ చేతితో తయారు చేసిన బ్లేడ్స్ అనేది కాదు అన్నట్టు.
ఏది ఉండదు.
ఓకే, ఇప్పుడు మీరు ఇది తయారు చేసారు కదా, చాలా మంది రైతులకి ఏంటంటే ఈ గేర్ సిస్టమ్ లో చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి.
అవును,
ఎట్లా ఇందులో గేర్ బాక్స్ ఎట్లా ఉంటుంది ఇందులో?
గేర్ బాక్స్ చాలా హెవీ డ్యూటీ ఉంటుంది సార్. ఇందులో డబల్ గేర్ బాక్స్ కాకపోతే అందరు డబల్ గేర్ బాక్స్ అంటే పెద్ద ఉంటేనే డబల్ గేర్ బాక్స్ అనుకుంటారు. దీని సైజ్ అంటే కొంచెం చిన్న ఉన్న టోన్ పినియన్స్ అందులో వాడే షాఫ్ట్ గేర్లు అనేది డబల్ గేర్ బాక్స్ హెవీ మోడల్లో ఉంటుంది. మాక్సిమం నైన్టీ నైన్ కాదు, వంద కొంత శాతం పర్సెంట్ గేర్ల ప్రాబ్లం అనేది ఇంతవరకు రాలేదు.
ఎన్ని గేర్లు ఉంటాయి సార్ ఇందులో?
ఇప్పుడు అందులో వచ్చి టోటల్గా ఫోర్ ఉంటాయి, ఫోర్ ఉంటాయి.
ఫోర్ గేర్స్ ఉంటాయి.
షాఫ్ట్లోకి వచ్చేసి ఇటు మన ముందర నుంచి వచ్చేసి ఇటు మొత్తం ఫోర్ ఉంటాయి.
ఫోర్ గేర్స్ గేర్స్ అయితే ఎలాంటి ప్రాబ్లం ఉండదు.
ఏం ప్రాబ్లం లేదు సార్.
ఓకే, ఇందులో ఏమైనా చైన్ మోడల్ చైన్స్ ఏమైనా ఉంటాయి ఇందులో?
ఇప్పుడు మనకి ఇలా చైన్ సార్, ఆపరేటింగ్ వచ్చేసి మెయిన్ చైన్. రైతులు చాలా మంది ఏంటంటే డిస్క్ రోటేటర్లో గేర్ డ్రైవ్ తీసుకురావచ్చు కదా, గేర్ డ్రైవ్ తీసుకొస్తే బాగుంటుంది మాకు, రెగ్యులర్ రోటోవేటర్లో గేర్ డ్రైవ్ ఉంటాయని అనుకుంటారు. కాకపోతే గేట్ డిస్క్ రోటోవేటర్లో గేర్ డ్రైవ్ అనేది ఏంటంటే రన్నింగ్ అయినప్పుడు ఓసారి ఏంటంటే టంగ్ తాకినప్పుడు గేర్లు అనేది ఇరిగిపోతాయి. అదే చైన్ అయితే ఏమవుతుంది, యావరేజ్ అదే స్పీడ్ లో కంటిన్యూ చేస్తుంది. చైన్ అనేది నార్మల్ లోకల్ క్వాలిటీ కాదు, అది చాలా ఇప్పుడు ఏదైతే మనం అవుట్ ఆఫ్ కంట్రీ నుంచి మనకు ఇంపోర్ట్ చేస్తాం చైన్లు.
ఓకే,
ఈక్వల్ టు మీకు ఎట్లా చెప్పాలంటే బయట హార్వెస్టర్స్ ఉంటాయి, దాంట్లో ఏదైతే వీల్కు అది కూడా వీల్ మీదే నడుస్తుంది, ఒక చైన్ ఆధారంగా నడుస్తుంది.
అవును అవును.
అంత హెవీ క్వాలిటీ అనేది మనం యూజ్ చేస్తాం చైన్.
ఓకే, ఈ విధంగా చైన్ మోడల్. ఓకే, ఇందులో ఎంత ఆయిల్ ఎంత పోసుకోవాలి మన రోటోవేటర్లా?
ఇప్పుడు ఇందులో వచ్చేసి మనకు ఒక రెండున్నర లీటర్లు మీద పడుతుంది మీద గేర్ బాక్స్ లో.
ఏది మీద గేర్ బాక్స్ లో?
సైడ్ లో వచ్చేసి మనకు ఒక మూడున్నర సైడ్ లో పడుతుంది.
ఓకే, ఒకసారి ఎప్పుడెప్పుడు పోసుకోవాలి దీన్ని మనం చేంజ్ చేసి?
మనకు వచ్చేసి ఒక మంచిగా యావరేజ్ నీకు లైఫ్ ఎక్కువ రావాలనుకున్న వాళ్ళు యావరేజ్ ఒక వంద నూట యాభై గంటలు కూడా మార్చుకోవచ్చు. లేదనుకున్నా ఇంకా మంచి కాస్ట్లీ అయిన వాళ్ళు రెండు వందల గంటలు కూడా మార్చుకోవచ్చు మార్చుకోవచ్చు ఏం కాదు.
మార్చుకోవచ్చు అన్నట్టు. ఓకే, ఇప్పుడు మీరు చెప్తున్నటువంటి అన్ని విషయాలకు సంబంధించిన ఈ రోటావేటర్ బయట ఐరన్ క్వాలిటీ ఏ విధంగా ఉంది, ఎంత మన్నికతోటి ఇస్తున్నారు మీరు?
సార్ నేను ఓపెన్ ఛాలెంజ్ చెప్తున్నా, మార్కెట్ లో ఎవ్వరు కూడా ఎయిటీ ఎంఎం ఫ్రేమ్ ఇంతవరకు ఎవ్వరు ఇవ్వలేదు. వన్ అండ్ ఓన్లీ అంబికా కంపెనీలో మాత్రమే ఎయిటీ ఎంఎం ఫ్రేమ్ ఉంటుంది.
ఓకే, ఇది మొత్తం ఎయిట్ ఎంఎం అందాం.
Eighty mm frame, eighty not eighteen, eighty ఎనిమిది సున్నా ఎనభై థిక్నెస్ అనేది అంత హెవీ ఉంటుంది.
ఆహా.
మనకి చుట్టుముట్టు ఫ్రేమ్ కానివ్వండి, ఇక్కడ వచ్చే ఈ సైజులు కానివ్వండి, దాదాపు ఒక్కొక్క షీట్ వచ్చేసి ట్వంటీ ఎంఎం థిక్నెస్ ఉంటాయి.
ఓకే.
హెవీ క్వాలిటీ ఉంటుంది. మార్కెట్ లో మీరు ఎక్కడైనా చూడండి, ఎంత హెవీ వెయిట్ హెవీ క్వాలిటీ అనేది ఎక్కడ ఉన్న రైతులకి నేను ఒక్కడే చూసిస్తా ఖచ్చితంగా.
ఆహా.
మీరు Disc Rotavator కానీ రోటావేటర్ కానీ తీసుకోవాలనుకునే ఆలోచన ఉన్న ప్రతి ఒక్క రైతు నాది ఒకటే డైరెక్ట్ ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నా, Ambika company is the best quality. మీరు నేను ఓపెన్ నేను డైరెక్ట్ తీసుకోవట్లేదు, మీరు వచ్చి చూడండి ఫస్ట్, దాని పర్ఫార్మెన్స్ దాని క్వాలిటీ ఏదైనా చెక్ చేయండి.
ఓకే.
అవతటి ఎదుటి వారు కూడా ఏం అమ్ముతారనేది చూడండి, చూసిన తర్వాతనే దాన్ని తీసుకోవాలనేది చెప్తున్నా సార్ నేను.
రైతు తీసుకునేది ఒకటేసారి కాబట్టి రెండు మూడు కంపెనీలు చూడండి, ఏది నచ్చితే, ఏది ఐరన్ క్వాలిటీ ఎక్కువ ఇస్తే, ఏది ఒరిజినల్ క్వాలిటీ ఇస్తారో వాళ్ళు తీసుకోమని చెప్తారంట.
అంతే. ఇన్వెస్ట్మెంట్ ఏంటంటే వన్ సింగిల్ టైం పెడతారు, one time investment life long working కావాలి.
అవును అవునవును
మనకి ఎందులో మేజర్ ఏంది పోతే పెంకులు అరుగుతాయి, అంతకుమించి అరిగేది ఏమి ఉండదు.
అవును అవును.
పెంకులు దాదాపు మనకు టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీ నుంచి త్రీ హండ్రెడ్ అవర్స్ వరకు వస్తాయి.
ఓకే
ల్యాండ్ బట్టి కూడా మనకు వచ్చే అవకాశాలు ఉంటాయి.
ఓకే. దీని వెయిట్ గురించి చూసుకున్నట్టయితే మీరు మూడు మోడల్స్ అని చెప్పారు, ఐదు అని చెప్పారు, ఏడు బ్లేడ్లు అని చెప్పారు, తొమ్మిది బ్లేడ్లు అని చెప్పారు.
అవును అవును.
దీని వెయిట్ ఏ విధంగా ఉంటాయి ఒక్కొక్కటి?
ఇప్పుడు మనకు ఫైవ్ రో వచ్చేసి నాలుగు వందల ఎనభై నుంచి ఐదు వందల పది కేజీలు వస్తుంది. సెవెన్ రో వచ్చేసి ఫైవ్ థర్టీ నుంచి ఫైవ్ ఫార్టీ వస్తుంది. నైన్ రో వచ్చేసి దాదాపు ఫైవ్ ఫిఫ్టీ నుంచి ఫైవ్ సిక్స్టీ ఫైవ్ సెవెంటీ వరకు వస్తుంది విత్ పీటీఓ ఇంక్లూడ్ చేసుకొని మొత్తం.
మొత్తం కంప్లీట్ చేసుకో. ఓకే, ఇప్పుడు మీరు ఈ Disc Rotavator గురించి ఇంత క్లియర్ గా చెప్పారు కదా, చాలా మంది అయితే ఒక అపోహ ఉందండి, ఏంటంటే నల్లరేగడి నేలల్లో ఈ Disc Rotavator పనిచేస్తుందా అని ఒక డౌట్ ఉంది. పనిచేస్తుందా?
వందకు వంద శాతం పనిచేస్తుంది. నడవలేదు అనే అపోహ లేనే లేదు. బయట నాసిరకం తీసుకున్న వాళ్ళకి నడవలేదు, వాళ్ళకి ప్రాబ్లమ్స్ వచ్చినాయి, హండ్రెడ్ పర్సెంట్ నేను ఒప్పుకుంటాను.
అవును.
కానీ అంబికాలు ఏంటంటే వెయిట్ హెవీ ఉంటుంది, వెయిట్ హెవీ ఉంటుంది, పర్ఫార్మెన్స్ విషయంలో వందకు వంద శాతం భూమి అనేది డెప్త్ ఎక్కువ పడుతుంది.
వెయిట్ ఎక్కువ ఉండేసరికి భూమి పైన గట్టిగా ఫోర్స్ ఇచ్చేసి
ఇంకొకటి ఏంటంటే కొంతమంది ఇంకా మీకు ఎక్కువ డెప్త్ కటింగ్ కావాలనుకుంటే ఏముంది, మీ విధంగా ఉసుక బస్తాలు ఒక యాభై కిలోల బస్తా రెండు జోడించాలా, మీరే తీసుకోవాలా, మీరే చేసుకోవాలి.
అక్కడ ఒక సైడ్ కూడా ఇక్కడ
అక్కడ ఒక సైడ్ ఇక్కడ సైడ్ వేసుకున్నారు అంటే ఇంకో క్వింటల్ వెయిట్ ఎక్కువ అవుతుంది, ఇంకా లోతు ఎక్కువ కటింగ్ అవుతుంది.
కానీ ఈ నేలకు పనిచేస్తుంది, ఈ నేలకు పనిచేస్తుంది అని లేదు.
ప్రతి ఒక్క నేలకు పనిచేస్తుంది. రేగడి పొలం కానివ్వండి, ఎర్ర రేగడి కానివ్వండి, మామూలుగా నల్ల రేగడి కానివ్వండి, దుబ్బ పొలాలు కానివ్వండి, సౌడు పొలాలు కానివ్వండి, నల్ల రేగడి ఎర్ర రేగడి మిక్సింగ్ ఉన్న పొలం కానీ, ఈ పొలానికి సాధ్యం కాదనేది ఏది లేదు. ప్రతి ఒక్క పొలానికి Disc Rotavator వందకు వంద శాతం సెట్.
ఇంకొకటి చాలా మంది రైతులకి ఏంటంటే నార్మల్ గా భూమి గట్టి భూమిని మళ్ళా విత్తనాలు తడి చేసుకోవాలంటే ఫస్ట్ గొర్రు కొడతారు, దాని తర్వాత కల్టివేటర్ కొడతారు, దాని తర్వాత రోటావేటర్ కొడతారు.
అవును
ఇట్లా దీన్ని వాడుకోవడం వల్ల ఏమన్నా తగ్గించే అవకాశం ఉంటుందా వీటిని?
సార్, ఇప్పుడు కల్టివేటర్ దున్నాలి, మీద పల్టర్ దున్నాలా, దాని మీద రోటావేటర్, ఇవన్నీ వేయాలంటే రైతుకు ఐదు వేలు అయిపోయింది, పదిహేను వేలు అవుతుంది.
అవును.
Disc Rotavator అనేది సింపుల్ గా అడ్డం పొడి ఇరువాలు కొట్టుకురంటే విత్తనం పెట్టుకోవచ్చు అంతే.
అంతే.
అడ్డం పొడి కొట్టేసి
అంటే దానికన్నా ముందు రెండు సార్లు వాడాల్సిన యంత్రాలు ఇక వాడాల్సిన అవసరం లేదు.
ఇంకా అవసరమే లేదు, సింగిల్
ఈ సింగిల్ ఇది ఒక్కటి మీరు అన్నట్టు అడ్డసాలు పొడుగు సార్లు రెండు సార్లు తిప్పిందంటే భూమి చూరు చూరు అయిపోతుంది అన్నట్టు.
వేసుకోవచ్చు. చూరు చూరు అయిపోతే మంచిగా కొలుపు కొల్లు అయిపోతుంది. ఇప్పుడు ఇంకొకసారి ఏంటంటే రోటావేటర్ వేయడం వల్ల Disc Rotavator తేడా ఏందని చెప్పి చాలా మందికి ఒక డౌట్ ఉంటుంది. దాని గురించి నేను ఎక్స్ప్లెనేషన్ ఏం చేస్తా అంటే, రోటావేటర్ దున్నినప్పుడు ఎంత పెద్ద గడ్డి ఉన్నా దున్నుతుంది, దాన్ని నేను కాదు నేను ఒప్పుకుంటాను, ఎందుకంటే నేను కూడా రోటావేటర్ అమ్ముతా కాబట్టి నాకు దాని గురించి తెలుసు.
అవును అవును
బట్ రోటావేటర్ ఏంటంటే దున్నినాక ఏదైతే మీద వెనకంగా లెవెల్ ప్లేట్ వస్తుందో అది ఆ మట్టిని అనేది అనగదొక్కేస్తుంది, అంటే బిర్రుగా అవుతుంది.
అవును
ఈ బిర్రుగా లెవెల్ అవుతుంది. ఇత్తనాలు పెట్టేయడం వల్ల ఏంటంటే మొలక ఎత్తడానికి చాలా ఇబ్బంది పడుతుంది.
అవును అవును
అదే Disc Rotavator ఏంటంటే కొట్టడం వల్ల ఈ పెంకులు తిప్పేయడం వల్ల మట్టి అనేది పొల్లు పొల్లు అవుతుంది.
చూరు చూరు పొల్
ప్లస్ మనము తొక్కినప్పుడు అడుగు అనేది దిగబడినట్టు ఉంటుంది.
ఓకే
ఇత్తనం పెడితే ఏమవుతుంది, ఫ్రీగా అనేది బయటకు వచ్చేస్తుంది, ఇత్తనం అనేది మంచిగా వస్తుంది అనమాట, బెనిఫిట్ అది.
ఫ్రీగా జర్మినేషన్ వస్తుంది అన్నట్టు, దీని యొక్క బెనిఫిట్ అన్నట్టు. ఓకే, ఇప్పుడు ఈ Disc Rotavator ని మనము పొలాల్లో నడిపిస్తాం కదా, నడిపించినప్పుడు కొంతమందికి ఏంటంటే వైబ్రేషన్స్, ఈ జరగడం ఊగడం అలాంటి సమస్య ఉంటుంది. ఈ Tractor మీద ఎక్కువ లోడ్ అయిపోతుంది, అట్లాంటి సమస్య ఏమైనా ఉంటుందా?
వైబ్రేషన్ రావడం ఇట్లాంటి సమస్యలు ఒక్కటి కూడా ఏం లేదు సార్ ఇంతవరకు, ఏం రాదు.
గేర్ బాక్స్ లో వైబ్రేషన్ అట్లా.
ఎందుకంటే మనం ఏ మెటల్ యూజ్ చేసినా సార్ ఒకటి రూపాయి ఎక్కువైనా సరే కానీ మంచి వస్తువు తీసుకోమని చెప్తా.
అవును
నువ్వు తక్కువ క్వాలిటీకి పోతే తక్కువనే, ఎక్కువ క్వాలిటీకి మంచి ప్రైస్ ఇంకో వెయ్యి రూపాయలు ఎక్కువైనా సరే నాకు మంచిగా అంత చేయరని చెప్పేసి మేము మంచిగానే ఇస్తాము.
అవును ఓకే
తక్కువ కావాలని చెప్పినా అనుకో నేను ఇయ్యను, నా దగ్గర లేదు సార్, మీరు ఎక్కడైనా దొరికి తీసుకోండి అనే చెప్తాను డైరెక్ట్.
అవును ఓకే. ఎంత హెచ్పి గల Tractor కి ఇది అనుకూలంగా ఉంటుంది?
సో మనకు ఫైవ్ రో వచ్చేసి థర్టీ ఫైవ్ నుంచి ఫార్టీ ఫైవ్ వరకు వేసుకోవచ్చు, సెవెన్ రో వచ్చేసి ఫార్టీ నుంచి ఫిఫ్టీ వరకు వేసుకోవచ్చు, నైన్ రో వచ్చేసి ఫిఫ్టీ ఫైవ్ నుంచి సిక్స్టీ ఫైవ్ సెవెంటీ ఫైవ్ బండ్లకు కూడా నడుస్తుంది నడుస్తుంది.
నడుస్తుంది అన్నట్టు. ఓకే, ఇప్పుడు దీంట్లో మనం రోటావేటర్ అనగానే ఎక్కువగా స్క్రూలతో ఫిట్ అయినటువంటి యంత్రం అని చెప్పుకోవచ్చు. ఎట్లా ఈ బోల్టులు ఏ విధంగా క్వాలిటీ ఇస్తారు? ఏమన్నా మనకి ఎక్స్ట్రా బోల్ట్ ఇచ్చే అవకాశం ఉంటుందా దీంతో?
మనము దీంతో పాటు ఒక టూల్ కిట్ ఇస్తాము.
ఓకే,
నేను ఒక కంపెనీ ఇవ్వకుండా నేను ఒక బేరింగ్ ఇస్తాను, నేను ఆయిల్ సీల్ ఇస్తాను రెండు ఎక్స్ట్రా కావాలని.
బేరింగ్. ఓకే
రైతుకు చైన్ విషయంలో వచ్చేసి వన్ ఇయర్ వారంటీ ఉంటుంది, గేర్ బాక్స్ విషయంలో వచ్చేసి వన్ ఇయర్ వారంటీ ఉంటుంది.
ఓకే.
స్పేర్ పార్ట్స్ కూడా అన్ని మన దగ్గర అందుబాటులోనే ఉంటాయి సార్,
ఒకవేళ కొన్న తర్వాత ఇరిగిపోయినా మళ్ళీ డబల్ ఉంటాయి అన్నట్టు.
డబల్ ఉంటాయి అందుబాటులో ఉంటాయి. ఫార్మర్కి ఏంటంటే వారంటీ విషయంలో ఏంటంటే ప్రాబ్లం వచ్చిందంటే ఇమీడియట్ వచ్చి తీసుకొని పోవాలి.
అవును
వారంటీ ఏంటంటే మనం తర్వాత మాట్లాడాలి.
అవును
ఫార్మర్ని మనం చాలా మంది ఏంటంటే సార్ ఇప్పుడు వారంటీ ఇస్తారు కదా, చేంజ్ అయిపోతే నేను కంపెనీ పంపిస్తా, కంపెనీ నాకు పంపించడానికి ఇస్తా అని ఇట్లాంటి మాటలు చెప్తారు.
అవును అవును ఓకే పోయింది.
మన దగ్గర అట్లా ఉండదు. ఐటమ్ మీకు ఏదైనా వారంటీలో ఇరిగిందా ఇమీడియట్ మీరు వస్తారా అది రండి, లేదంటే మీరు కొరియర్ చేయండి, నేను ఇక్కడి నుంచి ఇంకోటి కొరియర్ చేసేస్తా.
అంతేగాని కంపెనీ దగ్గర పంపిస్తాం మళ్ళీ వచ్చినాక ఇస్తాం అలాంటిది ఏముంది?
విత్ ఇన్ ఇంకా అట్లాంటిది ఏమో విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో ఐటమ్ టు ఐటమ్ ఫార్మర్కి చెందాలి అంతే
ఓకే, ఆ విధమైన వ్యారంటీ తోటి మీరు Disc Rotavator అనేది ఇస్తారు.
మనం ఇస్తాం.
ఓకే, మరి దీన్ని మనకి ఎవరైనా రైతు సోదరులు కావాలనుకుంటే మన రెండు తెలుగు రాష్ట్రాలకి ఎక్కడికైనా పంపిస్తారా? ఎట్లా ఏ విధంగా పంపిస్తున్నారు దీన్ని?
మనకు వచ్చేసి ఇప్పుడు రైతులకు ఒకటి ఈ వీడియో ద్వారా ముందు నేను ఒక చెప్తున్నాను ఏంటంటే, మహాశివరాత్రి సందర్భంగా రెండు వేల ఇరవై నాలుగు మార్చ్ ముప్పై ఒకటి వరకు ఏపీ, తెలంగాణ, మహారాష్ట్ర, కర్ణాటక, తమిళనాడు ఎక్కడ రైతులు తీసుకున్నా, ఒకవేళ అడ్వాన్స్ బుక్ చేసుకొని వచ్చే నెలలో తీసుకోవాలనుకున్న, ఏప్రిల్లో తీసుకోవాలనుకున్న రైతులకు కూడా నేను ఇదేం చెప్తా, free delivery free delivery లక్ష ముప్పై ఐదు వేలు, లక్ష ముప్పై వేలు, లక్ష నలభై ఐదు వేలు.
ఉమ్, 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 ఉమ్. Free delivery. ఉమ్, ఉమ్,
నైన్ ఫీట్ రోటావేటర్ అనేది ఆర్డర్ ప్రకారం చేయడం జరుగుతుంది.
ఉమ్.
సెవెన్ ఫీట్, ఫైవ్ ఫీట్ మనం సెవెన్ రో ఫైవ్ రో వచ్చేసి మన దగ్గర స్టాక్ ఉంటాయి.
ఎప్పటికి స్టాక్ ఉంటుంది ఎక్కడికైనా సరే.
ప్రతి ఒక్క రైతుకు ఫ్రీ డెలివరీ, ఎక్కడికైనా ఫ్రీ డెలివరీ
కేవలం ఈ యొక్క మార్చు రెండు వేల ఇరవై నాలుగు ముప్పై ఒకటి వరకు మాత్రమే ఈ ఆఫర్ వర్తిస్తుంది.
మాత్రమే ఈ ఆఫర్ వర్తిస్తుంది, ఎక్కడికైనా పంపించేస్తాం.
ఫ్రీ డెలివరీ తోటి ఎక్కడికైనా పంపించేస్తారు.
ఇది ఒక్కటే కాదు సార్, మన దగ్గర ఎన్ని యంత్ర పరికరాలు దొరుకుతాయి సార్.
ఓకే.
రోటావేటర్, ప్యాడీ రోటావేటర్, స్ప్రేయర్లు, మెష్ స్ప్రేయర్లు, చాప్ కటర్స్, బ్యాటరీ స్ప్రేయర్లు, బ్రష్ కటర్స్, అన్ని వ్యవసాయానికి సంబంధించిన మా దగ్గర ఏవైతే వస్తు వ్యవసాయ పరికరాలు ఉంటాయో అవన్నీ ఫ్రీ డెలివరీ.
ఉమ్, ఉమ్, ఉమ్. అవును, ఫ్రీ డెలివరీ ఇస్తారు. ఓకే, మరి చివరిగా మరి ఈ యొక్క Disc Rotavator పైన మీ Vpr agro industries తరఫున ఏమని చెప్తారు రైతులకి?
రైతులు నేను ఒకటే చెప్తా సార్, ఎందుకంటే తీసుకుంటప్పుడు క్వాలిటీ ఐటమ్ తీసుకోండి.
ఉమ్,
ఎందుకంటే ప్రైజింగ్ విషయంలో కానివ్వండి, ఇట్లా వాళ్ళు తక్కువ ఇస్తారు, వాళ్ళు నాకు లక్ష ఇరవైకే ఇస్తున్నారు, లక్ష పదికే కాదు.
ఉమ్,
ఎందుకంటే క్వాలిటీ మెయింటైన్ చేస్తే ప్రైస్ మెయింటైన్ ఎక్కువ అనేది ఖచ్చితంగా ఉంటుంది.
ఉమ్.
మీ క్వాలిటీ తక్కువ ఉంటే ప్రైస్ తక్కువ ఉంటుంది.
అవును.
కాకపోతే నా తరపు నుంచి నేను ఒకటి ఏం చెప్పాలనుకుంటున్నా అంటే, మీరు తీసుకునే ముందు ఒకసారి వస్తువును వచ్చి చూడండి.
ఉమ్, ఉమ్,
లేదంటే మీరు ఎక్కడనేది దూరపు ఏరియాలో అయితే మాకు కాల్ చేయండి, మేము నెంబర్ ఇస్తాం, మేము ఇచ్చిన ఫార్మర్స్ది, వాళ్ళ దగ్గరికి వెళ్ళి చూడండి, చూసిన తర్వాత ఆర్డర్ చేసుకోవాలని చెప్పేసి ఈ వీడియో ద్వారా నేను చెప్పడం జరుగుతుంది.
ఉమ్. ఓకే, మరి చూస్తున్న రైతు సోదరులారా, మరి ఇది ఈ రోజు ఈ వీడియోలో ప్రశాంత్ రెడ్డి గారు మనకు ఈ Disc Rotavator గురించి పూర్తి స్థాయి ప్రత్యేకతలు చెప్పారు. దీంట్లో తీసుకోవాల్సిన జాగ్రత్తలు, దీంట్లో ఉన్నటువంటి పనిముట్ల విషయాలు, వీటి యొక్క ధరలు, దీని యొక్క పొడవు, దీంట్లో ఉన్నటువంటి మోడల్స్ గురించి క్లియర్ కట్ గా చెప్పారు. మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎవరైనా సరే వివిధ రకాల పంటలు పండిస్తున్న రైతులకు ఎలాంటి రకాల నీళ్ళకైనా సరే ఈ Disc Rotavator అనుకూలంగా అని చెప్తున్నారు. మా దగ్గర నెంబర్ వన్ క్వాలిటీ ఐరన్ తోటి దీన్ని తయారు చేశామని చెప్పారు. వ్యారంటీ గ్యారంటీ విషయంలో కూడా ఎవరు ఇయ్యని విధంగా ట్వంటీ ఫోర్ అవర్స్ లో వ్యారంటీ విషయంలో రీప్లేస్మెంట్ ఇస్తామని చెప్తున్నారు. మరి ఎవరైనా సరే ఈ యొక్క Disc Rotavator కావాలనుకుంటే మన వీడియోలో చెప్పిన ధరలు అనుకూలంగా మన వీడియో పైన కనిపిస్తున్న మొబైల్ నెంబర్స్ కాల్ చేసినట్లయితే ప్రశాంత్ రెడ్డి గారు మీకు మరింత సమాచారం అందజేసే అవకాశం ఉంది. మరి ఇది ఈ రోజు ఈ వీడియోలో Disc Rotavator కి సంబంధించిన విషయాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నిత్యం నాణ్యమైన వ్యవసాయ సమాచారం కోసం శివ అగ్రి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు. జై హింద్.